గత కొద్ది రోజులుగా జనసేన పార్టీలో అంతర్గతంగా ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ముఖ్యంగా పార్టీలో నెంబర్ 2 స్థానంలో కొనసాగిన నాగబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కొంత స్తబ్దుగా ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. పవన్ కళ్యాణ్ తన సోదరుడిని పక్కన పెట్టారా, లేక పార్టీ విస్తరణలో భాగంగా వ్యూహాత్మకంగా ఆయనకు విశ్రాంతినిచ్చారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ తన చిరకాల మిత్రుడు, పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన రామ్ తాలూరికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారనే ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. అయితే నాగబాబును పక్కన పెట్టడం కంటే కార్పొరేట్ తరహా రాజకీయ వ్యూహాల్లో భాగంగా రామ్ తాలూరి వంటి వారికి కీలక బాధ్యతలు అప్పగిస్తూ నాగబాబును పార్టీ సంస్థాగత విషయాలకు పరిమితం చేశారన్నది రాజకీయ విశ్లేషకుల మాట. ఇటీవలి ఎన్నికల్లో పొత్తు ధర్మంలో భాగంగా నాగబాబు తన అనకాపల్లి ఎంపీ సీటును త్యాగం చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఆయన చూపిన పరిణితిని పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రశంసించారు. అయితే ప్రస్తుతం ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటనేది $1 మిలియన్ క్వశ్చన్. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం నాగబాబు పూర్తిగా రాజకీయాలకు దూరం కాలేదు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం, సభ్యత నమోదు కార్యక్రమాలు, క్యాడర్లో ఉత్సాహం నింపే బాధ్యతలను ఆయన భుజాన వేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ పాలనపై దృష్టి పెట్టిన వేళ పార్టీ యంత్రాంగాన్ని నడిపించే గార్డియన్ పాత్రలో నాగబాబు కనిపించనున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలపై పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి సారించినట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర జిల్లాల పార్టీ బాధ్యతలను పూర్తిగా నాగబాబు చేతిలో పెట్టాలని పవన్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో నరసాపురం నుండి పోటీ చేసిన అనుభవం, ఉత్తరాంధ్రలో కాపు సామాజిక వర్గ సమీకరణాలు, అక్కడ పార్టీకి ఉన్న బలమైన క్యాడర్ను సమన్వయం చేయడానికి నాగబాబు సరైన వ్యక్తి అని అధిష్టానం భావిస్తోంది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పార్టీని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి తిరుగులేని శక్తిగా మార్చే బాధ్యత ఆయనదే కానుంది. ఇక వచ్చే ఎన్నికల విషయానికి వస్తే 2029 ఎన్నికల్లో నాగబాబు ఖచ్చితంగా ఎంపీగా బరిలోకి దిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. గత ఎన్నికల్లో చేసిన త్యాగానికి ప్రతిఫలంగా వచ్చేసారి ఆయన కోరుకున్న చోట లేదా రాజ్యసభ ద్వారానైనా పార్లమెంటుకు పంపే ఆలోచనలో పవన్ ఉన్నట్లు సమాచారం. అయితే ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన జనంలో ఉంటూ ఉత్తరాంధ్ర వంటి కీలక ప్రాంతాల్లో పార్టీని బలోపేతం చేస్తేనే సీటు ఖాయం చేసుకునే అవకాశం ఉంది. కేవలం సోదరుడు అనే కోణంలో కాకుండా గెలుపు గుర్రంగా నిరూపించుకుంటేనే టికెట్ దక్కుతుందని పవన్ పరోక్ష సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. చివరగా నాగబాబు పొలిటికల్ నేచర్ గురించి చెప్పుకోవాలంటే ఆయనది ఎప్పుడూ ఎమోషనల్ పాలిటిక్స్. సోషల్ మీడియాలో ఆయన చేసే ట్వీట్లు, ప్రత్యర్థులపై విరుచుకుపడే తీరు ఒక్కోసారి పార్టీకి డ్యామేజ్ చేసిన సందర్భాలున్నాయి. అందుకే ఈసారి ఆయనను మీడియాకు, మైకులకు దూరంగా ఉంచి కేవలం సంస్థాగత పనులకే పరిమితం చేయాలని పవన్ భావిస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ కు నాగబాబు ఎప్పటికీ తన అండదండలాగానే ఉంటారని, వారి మధ్య దూరం కేవలం ప్రచారమే తప్ప వాస్తవం కాదని జనసైనికులు బలంగా నమ్ముతున్నారు.